హాయ్ అండి, ఈరోజు ఆనపకాయ పప్పుచారు పెట్టుకుందాం. దానికి ఫస్ట్ స్టవ్ వెలిగించుకుని ఆయిల్ వేసుకోవాలి. ప్యాన్ పెట్టుకుని ఆయిల్ పెట్టుకోవాలి. అలాగే పప్పు కూడా ఉడికించి పెట్టుకోవాలి. చూసారు కదా, ఇలాగా కొంచెం కందిపప్పు, కొంచెం పెసరపప్పు, అంటే తూర్దాల్ ఒక పావు కప్పు అయితే మూంగ్ దాల్ ఒక కప్పు ఉడికించి పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టి ఆయిల్ పెట్టి కందిపప్పు పెసరపప్పు రెండు కలిపి ఉడికించానండి. కందిపప్పు కొంచెం తక్కువగా, పెసరపప్పు ఒక కప్పు, కందిపప్పు ఒక పావు కప్పు అయితే సరిపోద్ది. అంటే 3/4 అమని పెసరపప్పు, మూంగ్ దాల్ 1/4 అమని ఇది తూర్ దాల్. ఇప్పుడు పోపు వేసుకోవాలి. పోపుకి మెంతులు, fenugreek seeds, mustard seeds, cumin seeds. Cumin seeds ఒక అర స్పూన్, అలాగే మస్టర్డ్ సీడ్స్ అర స్పూన్, మెంతులు ఒక పావు స్పూన్ వేసి పోపు వేసుకోవాలి. అలాగే రెడ్ చిల్లీ, ఇంగువ, దీనికి ఇంగువ ఎక్కువే బాగుంటుందండి. రెడ్ చిల్లీ వేసాం, ఫెనుగ్రిక్ సీడ్స్, మస్టర్డ్ సీడ్స్, అలాగే కుమిన్ సీడ్స్ అన్నీ హాఫ్ హాఫ్ స్పూన్. మెంతులు మటుకు, ఫెనుగ్రిక్ సీడ్స్ మటుకు ఒక పావు స్పూన్ వేస్తే చాలు. పోపు వేయించుకోవాలి. నాకు గిన్నె మా వేడి ఎక్కువైపోయిందని స్టవ్ ఆఫ్ చేస్తాను. చూసారు కదా, ఇలాగా కొంచెం మెంతులు ఎర్రగా వేగాలి, లేదంటే చేదు వస్తుంది. ఇలా వేగాక ఇందులో ఆనియన్, టమాటో, గ్రీన్ చిల్లీ, ఒక టమాటా సరిపోద్ది, 2 ఆనియన్, ఒక కారానికి సరిపడా గ్రీన్ చిల్లీ. నేనైతే ఒక గ్రీన్ చిల్లీ వేసాను పెద్దది. అలాగే ఇందులో సొరకాయ ముక్కలు, ఇది ఆనపకాయ పప్పు పులుసు అండి, సొరకాయ పులుసు, బాటిల్ గార్డ్. ఇది ముక్కలు కట్ చేసుకుని వేసుకోవాలి. టమాటా, ఆనియన్, బాటిల్ గార్డ్ వేసి ఒక వేపు వేగనివ్వాలి, అప్పుడే బాగుంటుంది.
చూసారు కదా, ఇలా వేగాక ఇందులో మనం red chilli powder, turmeric powder, ఇది కూడా రెడ్ చిల్లీ పౌడర్ ఒక స్పూన్, టర్మరిక్ పౌడర్ ఒక 3/4 స్పూన్ వేసుకోవాలి. వేసి ఇందులో మనం బాయిల్ చేసి పెట్టుకున్న పప్పు వేసుకోవాలి. వేసుకుని కొంచెం వాటర్ వేసి ఉడికించుకోవాలి. ఫస్ట్ ఇది వేయకూడదండి, టామరిండ్ వేయకూడదు. టామరిండ్ వేస్తే ఆనపకాయ ఉడకదు, సొరకాయకి పులుపు తగిలితే ఉడకదు. కాబట్టి ఫస్ట్ ఇలాగ ఉడికిచ్చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో సాల్ట్ వేసుకోవాలి మనం. సాల్ట్తో పాటు కొంచెం చిన్న షుగర్ కూడా వేసుకోవాలి. జాగరి ఉన్న వాళ్ళు జాగరి వేసుకోవచ్చు. సాల్ట్ కొంచెం పప్పు ఉడుకుతున్నప్పుడు సాల్ట్ వేస్తాను కాబట్టి కొంచెం తక్కువ వేసుకోవాలి. ఇది ఉడకనివ్వాలి దగ్గరికి. కొంచెం ఉడికొచ్చే వరకు మటుకు కదుపుతూ ఉండాలండి, ఎందుకంటే పప్పు వేసాం కదా అడుగంటేస్తుంది. మనం కొంచెం మూత పెడదాం. మూత పెడితే తొందరగా ఉడుకుతుంది. చూసారు కదా, ఇలా ఉడుకు మొదలెట్టాక మనం మూత తీసి బాగా ఉడికించుకుందాం.
ఇందులో ఇంకా మనం టామరిండ్ జ్యూస్ వేయాలి. సొరకాయ ఉడికాక అప్పుడు టామరిండ్ జ్యూస్ వేద్దాం. అప్పటి వరకు ఇది బాగా ఉడకనివ్వాలి. చూసారు కదా, ఇలా ఉడకనివ్వాలి. ఇంకా ఇంకా సొరకాయ ఉడకాలి. చూసారు కదా, ఇలా ఉడికింది. ఆనపకాయ సొరకాయ ఉడికిపోయింది. ఇప్పుడు దీనిలో మనం చింతపండు పులుసు వేద్దాం. టామరిండ్ జ్యూస్, టామరిండ్ పల్పు వేస్తాం. ఇప్పుడు ఉడకనివ్వాలి. ఇప్పుడు బాగా ఉడకనిద్దాం. ఇందులో కావాలంటే డ్రమ్ స్టిక్ కూడా వేసుకోవచ్చండి. వంకాయ వేసుకోవచ్చు, drum stick, brinjal, ladies finger ఏదైనా వేసుకోవచ్చు, బాగుంటుంది. చిలకడ దుంప అన్నీ వేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా ఉడికాక ఫస్ట్ లాస్ట్లో మనం చేయవలసింది కరివేపాకు అండి. మెయిన్ దీనికి కరివేపాకే బాగుంటుంది. కొత్తిమీర అవి కన్నా పప్పుచారుకి కరివేపాకు సూపర్ ఉంటుంది. ఇలా వేసాక ఒకసారి ఇలా కలిపేసి ఒక ఉడుకు ఉడకనిచ్చి ఆఫ్ చేసేయడమే. కరివేపాకు వేసాక ఎక్కువ ఉడకనివ్వకూడదు. కరివేపాకు అందరూ ఫస్ట్ వేస్తారు కానీ ఇలా లాస్ట్ వేసి చూడండి, చాలా బాగుంటుంది. అలాగని వేసేసి మూత పెట్టేస్తారు కదపకుండా, అప్పుడు కూడా కరివేపాకు మగ్గిన వాసన వస్తుంది, ఆ వేడికి మగ్గిపోతుంది, ఆ వాసన వస్తుంది. కాదు, వేసాక ఇలా ఒకసారి కలిపేసి ఒక ఉడుకు ఉడికించి మూత పెట్టేయాలి.
అంతే. ఇలా ట్రై చేసి చూడండి, సూపర్ ఉంటుంది. Thank you. చూసారు కదా.